ఏలూరు జిల్లా జంగారెడ్డి గూడెం సైన్స్ డే స్థానిక ఛత్రపతి శివాజీ త్రి శత జయంతి ప్రభుత్వ డిగ్రీ కళాశాల నందు ప్రిన్సిపల్ డాక్టర్ ఎన్ ప్రసాద్ బాబు అధ్యక్షతన నేడు అన్ని సైన్స్ డిపార్ట్మెంట్లు కలిసి సైన్స్ డే నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రిన్సిపల్ మాట్లాడుతూ సైన్స్ విద్యార్థులు ప్రాజెక్ట్ ప్రదర్శనను అనుకున్న రీతిలో నిర్వహించారని అన్నారు. సైన్స్ అధ్యాపకులు అందరూ కలిసి నేషనల్ సైన్స్ డే క్విజ్ ని ప్రిన్సిపల్ చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో రసాయన శాస్త్ర విభాగ అధిపతి యు వెంకటాచార్యులు మాట్లాడుతూ విద్యార్థులకు నేషనల్ సైన్స్ డే యొక్క శుభాకాంక్షలు అందించారు. గణిత శాస్త్ర విభాగ అధిపతి డాక్టర్ సిహెచ్ బద్రీనారాయణ మాట్లాడుతూ సైన్స్ డే ప్రాముఖ్యాన్ని, సివి రామన్ యొక్క ప్రతిభని వివరించారు. ఈ కార్యక్రమంలో కళాశాల IQAC coordinator doctor M Madhu, వృక్ష శాస్త్ర విభాగ అధిపతి టి ఝాన్సీరాణి, జంతు శాస్త్ర విభాగ అధిపతి ఆర్ విజయ్ దీపిక, హార్టికల్చర్ విభాగ అధిపతి సిహెచ్ వెంకటలక్ష్మి, కంప్యూటర్ సైన్స్ విభాగాధిపతి జె రాజా శ్రీకాంత్, ఇతర అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది, కళాశాల విద్యార్థులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి స్థానిక శ్రీ చైతన్య టెక్నో స్కూల్ నుండి భౌతిక శాస్త్ర ఉపాధ్యాయుడు ఎన్ రత్నరాజు, రసాయన శాస్త్ర ఉపాధ్యాయుడు ఎన్ రామ్మోహన్ అతిథులుగా విచ్చేయడం జరిగింది.
గౌరవనీయులు డాక్టర్ ఎన్ ప్రసాద్ బాబు గారిని ఇనాగ్రేషన్ చేయవలసింది కోరుతున్నాను. Sir, please sir.
ఫ్రెష్గా వీడియో ఆన్ చేయి.
ఫ్రెష్గా ఆన్ చేసి.
మొత్తం అంతా ఒకసారి తీసేయడమో పొద్దున తీయలేదండి.
మేడం, ఒకసారి వెనక్కుండండి, వెనక్కుండండి మేడం.
మేడం తప్పుకోవాలి.
అదేవిధంగా మీరు న్యూ థింగ్స్ ఏమైనా ఐడెంటిఫై చేసి యంగ్ అంటే మన పీపుల్స్కి లో కాస్ట్లో.